హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు శనగలతో దోస ఎలా చేయాలో చూద్దాం. ఇవి శనగలండి, పచ్చి శనగలు. శ్రావణ మాసంలో మనకి తాంబూలంలో వస్తాయి కదా, అవి నా దగ్గర ఇన్ని ఉన్నాయండి. ఇప్పుడు వీటితో మామూలుగా అయితే మనం తాలింపు పెట్టుకుంటాము, కానీ దోశలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. ఫస్ట్ ఇవి ఎన్ని ఉన్నాయో చూద్దాం. చూడండి, ఇవి 2 కప్పులు అయినాయండి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ మిక్సీ జార్లో శనగలు వేసుకుని తర్వాత హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అదే అండి సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ. దీనివల్ల దోశ చాలా క్రిస్పీగా వస్తుందండి. తర్వాత చిన్న అల్లం ముక్క కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. లాస్ట్లో 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుని చూడండి కన్సిస్టెన్సీ, మనం పెసరట్టు వేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ప్యాన్ వేడైన తర్వాత దోశ వేసుకోవాలండి. మొత్తం చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి పల్లసగా. తర్వాత ఆయిల్ వేసుకోండి. ఒక పక్క చక్కగా కాలిన తర్వాత టర్న్ చేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇది కేవలం రవ్వ వల్ల వచ్చిందండి క్రిస్ప్. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్లెయిన్ దోశ అయినా మామూలుగా తినొచ్చు చట్నీతో, లేకపోతే ఇంకా టేస్టీగా చేసుకోవాలంటే మనం పెసరట్లో ఎలా వేసుకుంటామో అలా వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకోండి. ఇంతే అండి chana dosa. ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.